అందరికీ నమస్కారం, నేను మీ శివాని. ఈరోజు మనతో పాటు dintakurthi murali krishna గారు ఉన్నారు. ప్రముఖ జ్యోతిష్య వాస్తు సంఖ్యాశాస్త్ర సిద్ధాంతి, మహాగౌరి ఉపాసకులు. నమస్తే గురువు గారు.
నమస్తే నాన్న, హరి ఓం శివం.
గురువుగారు, ఇంటికి ద్వారాలు అదేవిధంగా కిటికీలు పెట్టుకుంటూ ఉంటాం.
ఎస్.
అవి సరి సంఖ్యలోనే ఉండాలి అంటారు. బేస్ సంఖ్యలో అసలు ఉండకూడదు అంటారు. ఒకవేళ సరి సంఖ్యలో లేకుండా బేసి సంఖ్యలోనే ఉంటే ఎటువంటి ప్రమాదాలు ఏమైనా జరిగే అవకాశాలు ఏమైనా ఉంటాయా? అలాంటివి ఏమీ ఉండవా?
అంటే మనం మాట్లాడుకునే వాటిల్లో ఇది కూడా అంటే ఒక హాస్యాస్పదమైన టాపిక్ ఇది. ఓకే, ఎప్పుడు కూడా శాస్త్రం అనేది ప్రమాణాల ప్రకారం నిరూపితం అవ్వాలి కదా. రెండోది, మారుతున్న కాలానుగుణంగా అది కూడా మార్పు చెందాలి, కంపల్సరీ అది.
అంతే.
ఓకే, ఇప్పుడు అసలు ఈ సిద్ధాంతం ఎందుకు పెట్టారు? ఇంటి ద్వారాలు కిటికీలు సరి సంఖ్యలో మాత్రమే ఉండాలనే సిద్ధాంతం ఎందుకు పెట్టారు అని చూద్దాం ఒకసారి. ఒకప్పుడు ఇల్లు ఏంటి? ఇంటి పైకప్పులు పెంకుటిల్లు, అంటే పైకప్పు ఈ విధంగా ఉండేది. ఇటువైపు స్లోపు, ఇటువైపు స్లోపు, ఇటువైపు స్లోపు, ఇటువైపు స్లోపు ఉన్నప్పుడు నువ్వు ఈ గోడ మీద 4 ద్వారాలు పెట్టి ఈ గోడ మీద ఒక ద్వారం పెట్టావు. ఈ గోడ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, ఈ గోడ వీక్ అవుద్దా లేదా? అప్పుడేమవుద్ది? ఇల్లు కూలిపోయే ఛాన్సెస్ ఉంటుంది, పైకప్పు కూలిపోయే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి ఏం చేశారు? సరి సంఖ్యలో మాత్రమే ఉండాలి అని చెప్పారు.
ఓకే.
ఇంటి పైకప్పు యొక్క స్ట్రెంగ్త్, బలం అంతా కూడా ఈవెన్గా పడాలి ఆ దూలం మీద ఈ దూలం మీద. కాబట్టి సరి సంఖ్యలో మాత్రమే పెట్టాలన్నారు. కిటికీలు కూడా అంతే. కిటికీ పెట్టేవాడు కన్నం పెట్టేవాడు అంటే అక్కడ వీక్ అయింది కదా గోడ, గోడ వీక్ అయిందంటే ఏంటి? అటు ఇటు బలం సరసమానంగా పడాలి కాబట్టి సరి సంఖ్యలో మాత్రమే పెట్టాలి అన్నారు. దీన్ని మనం తీసుకొచ్చి ఇప్పుడు మనం చేసే ఈ పిల్లర్ కన్స్ట్రక్షన్కి, బీమ్ కన్స్ట్రక్షన్కి, దానికి దీనికి ఏమైనా సంబంధం ఉందా? లేనే లేదు కదా. ఈ పిల్లర్ బీమ్ కన్స్ట్రక్షన్లో పైకప్పు యొక్క బరువు అసలు ఎక్కడైనా గోడ మీద పడుతుందా? లేదు కదా. ఆ క్వశ్చన్ అరైజ్ కాదు కదా. అంటే శాస్త్రాన్ని మనం ఇంకా ఎప్పుడు ఇంకా అప్పుడెప్పుడో కొన్ని వందల వేల సంవత్సరాల క్రితం చెప్పిన విధంగానే ఫాలో అవుదామా, లేదా సైంటిఫిక్గా అనాలిసిస్ చేసి మనం మారుతున్న కాలాన్ని బట్టి, కాలం మారితే గొప్పేం కాదు, మారుతున్న ఇంటి నిర్మాణాన్ని బట్టి, కాలం ఎప్పుడు మారుతూనే ఉంటుంది. కాకపోతే అక్కడ మనం అప్లికబిలిటీ, ఓకే, ఈ శాస్త్రాన్ని అప్లై చేసే ఆ సూత్రం ఇప్పుడు పాటించాలా అవసరం లేదా? ఇప్పుడు వీధి సూళ్ళు అనే చాప్టర్లోకి వచ్చినప్పుడు వీధి సూళ్ళు అనే చాప్టర్లో ఎక్కడ కూడా మనం ఏమి ఇంతవరకు ఎక్కడ మాడిఫికేషన్స్ ఎక్కడ చెప్పలా. ఒకప్పుడు ఏమున్నాయి, ఇప్పుడు ఏవే ఉన్నాయి. ఆధునిక శాస్త్రంలో ఏమున్నాయో పురాతన శాస్త్రంలో ఉన్నాయో, ఇప్పుడు ఏవే ఉన్నాయి వీధి చూపుల గురించి.
మరి ఇవి ఎందుకు మారుతున్నాయి అంటే దానికి ఒక ప్రామాణికత మనం చూపించాలి కదా. అంటే ఇక్కడ క్లియర్గా మనం పిల్లర్ అండ్ బీమ్ కన్స్ట్రక్షన్లో ఇంటి పైకప్పు యొక్క బరువు గోడల మీద పడే ఛాన్స్ లేదు కాబట్టి అసలు ఆ నియమం వర్తించదు. మరి ఇప్పుడు సరి సంఖ్యలు పెట్టాలి, బేస్ సంఖ్యలు పెట్టాలా? సరి సంఖ్యలో పెట్టినా పర్వాలేదు, బేస్ సంఖ్యలో పెట్టినా పర్వాలేదు. కానీ ఇంపార్టెంట్గా మన ఇంటి యొక్క పాజిటివ్ పొజిషన్స్ డైరెక్షన్స్లో మాత్రమే, అంటే తూర్పు ఈశాన్యము తూర్పు మధ్య భాగంలో కానీ, దక్షిణ ఆగ్నేయము దక్షిణ మధ్య భాగంలో కానీ, పడమర వాయువ్యము పడమర మధ్య భాగంలో కానీ, ఉత్తర ఈశాన్యము ఉత్తర మధ్య భాగంలో కానీ మాత్రమే మనం ఈ ద్వారాలు కిటికీలు అనేవి నిర్మించుకోవాలి. ముఖ్యంగా మనం తూర్పు ఆగ్నేయంలో, దక్షిణ నైరుతిలో, పడమర నైరుతిలో, ఉత్తర వాయువ్యంలో ఈ నాలుగు డైరెక్షన్లో ఎటువంటి ద్వారాలు కిటికీలు నిర్మించుకోకూడదు. ఒకవేళ ద్వారాలైతే నిషిద్ధం, ఓకే, ఈ నాలుగు డైరెక్షన్లో. ఒకవేళ క్రాస్ వెంటిలేషన్ కోసం, ఎందుకంటే వాస్తు అనేది సైంటిఫిక్గా చెప్పినప్పుడు గాలి వెలుతురు చాలా ముఖ్యం ఇంటికి, మనిషి యొక్క ప్రాణానికి.
అంతే.
వాస్తు ప్రకారం కట్టుకున్నాను, ఇక్కడ ఏం పెట్టకూడదని చెప్పి కిటికీ పెట్టకుండా లేకపోతే డోర్ పెట్టకుండా ఉంటే ఏమవుద్ది, గాలి రాదు లోపలికి. కాబట్టి మనిషి ప్రాణాంతకం అవ్వచ్చు. ఇక్కడ ఈ నేను చెప్పిన నాలుగు డైరెక్షన్లో ద్వారాలు నిషిద్ధం. ఒకవేళ పెట్టవలసి వస్తే కిటికీలు తూర్పు ఆగ్నేయలో కానీ ఉత్తర వాయువులో కానీ పెట్టుకోవచ్చు. ఎట్టి పరిస్థితుల్లో కూడా దక్షిణ నైరుతిలో కానీ పడమర నైరుతిలో కానీ ఎట్టి పరిస్థితుల్లో కిటికీ కూడా పెట్టకూడదు. This is the most important thing. దీనికి కూడా మనం సైంటిఫిక్గా మనం చూసినప్పుడు సూర్యుడు ఉదయించినప్పుడు ఆ సూర్యరశ్మి ఇంట్లోకి రావాలి. చక్కగా నీకు తూర్పు ఈశాన్యం డోర్ ఉంది, తూర్పు వైపు కిటికీలు ఉన్నాయి. ఉదయం సూర్యుడిలో నుంచి ఎటువంటి కిరణాలు వస్తాయి? చాలా అద్భుతమైన డి విటమిన్తో కూడిన కిరణాలు. ఇప్పుడు 9-10 గంటల వరకు మీకు అద్భుతమైన అన్ని నీ బాడీ కావాల్సిన అన్ని మినరల్స్, ఎనర్జీస్ అన్నీ కూడా వచ్చేస్తాయి దాంట్లో నుంచి, విటమిన్స్ అన్నీ కూడా. ఈ సూర్యుడు ఇలా దక్షిణ వైపు నుంచి పడమరకి వాలుతూ ఉంటాడు. సుమారుగా 4:30-5 గంటల ఇప్పటికి ఆయన ఏ కిరణాలు ప్రసారం చేస్తాడు? Ultraviolet rays. అంటే మన ఇంటి యొక్క నైరుతి భాగంలో కిటికీ ఉన్నట్లయితే ఏమవుతుంది?
ఆ రేస్
ఆ ఎండ మన ఇంట్లోకి వస్తుంది. అల్ట్రావైలెట్ రేస్తో మనకి క్యాన్సర్ కారకమైన జబ్బులు, అంటే అటువంటి జబ్బులు, ప్రమాదకరమైన దీర్ఘకాలిక రోగాలు వస్తాయి. ఇదే కదా శాస్త్రంలో చెప్పింది సింపుల్గా. దక్షిణ వైపు సింహద్వారం పెడతావా నీ క్యాన్సర్ వస్తుందా అంటాడు, దీర్ఘకాలిక జబ్బులు వస్తాయి అంటాడు వాస్తుశాస్త్రజ్ఞుడు. ఏవే ఏమి ఏం పిచ్చి మాట్లాడుతున్నావు, అటువైపు ద్వారం పెడతావు ఏంటి, అది క్యాన్సర్ అవడం ఏంటి? దీనికి వెనకాల ఉన్న సైంటిఫిక్ మనం అనాలిసిస్ చేసి చెప్పాలి కదా. ఓకే, నేను కూడా కొన్ని కొన్ని సూత్రాలకి అనాలిసిస్ సైంటిఫిక్గా చెప్పలేకపోవచ్చు వాటికి, కానీ ఇది ఒక అద్భుతమైన శాస్త్రం. ఓకే, ఇవాళకి నిరూపితం కాలేదేమో కొన్ని కొన్ని పాయింట్లు, అలా అని చెప్పి అవి తప్పు అనకటం లేదు. మహానుభావులు మహర్షులు ఎందుకు చెప్పారు అంటే, ఎప్పుడైతే సూర్యాస్తమయం సమయంలో సూర్యుడి నుంచి అల్ట్రావైలెట్ రేస్ వస్తాయి, అవి ఇంట్లోకి ప్రవేశించడం మంచిది కాదు. కాబట్టి మనకి నైరుతిలో కిటికీ కూడా నిషిద్ధం అని చెప్పాం మనం. ద్వారాలు అసలు పనికే రావు, కిటికీలు కూడా నిషిద్ధం అని చెప్పాం. మరి ఎందుకు ఇలా మనం ఈ శాస్త్రాన్ని ఎందుకు ఇలా పాటిస్తున్నాం అంటే, ఇంతకన్నా గొప్ప శాస్త్రీయత, సైంటిఫిక్ అనాలిసిస్ కావాలి చెప్పండి మీకు. ఈ అద్భుతమైన శాస్త్రాన్ని అంటే మన యొక్క సనాతన వాస్తు దగ్గర నుంచి, ఆయం కట్టడం దగ్గర నుంచి ప్రజెంట్ మనం ఫాలో అయ్యే ఆధునిక వాస్తులో సైంటిఫిక్ అనాలిసిస్తో ఈ శాస్త్రాన్ని ఎవరైతే నేర్చుకోవాలనుకుంటున్నారో మార్చి 1, 2, 3 తేదీల్లో స్వయంగా నాతో గురు శిష్య సంబంధంతో ఎటువంటి నిర్దిష్టమైన ఫీజు లేకుండా ఈ శాస్త్రాన్ని నేర్చుకోవచ్చు. 3 రోజుల పాటు హైదరాబాద్లో ఉదయం నుంచి సాయంత్రం వరకు నాతో ఉండాలి. ఓకే, నిర్దిష్టమైన ఫీజు లేదు అని మరీ మరీ చెప్తున్నాను. అంటే శిష్యుడు నేను గురువు గారు 3 రోజులు మా కోసం అరిసి అరిసి అరిసాడు పాపం, ఆయనకి ఎంతో ఇంత ఇవ్వాలి కదా అని చెప్పి ఆయన తాంబూలంలో పెట్టి ఇవ్వచ్చు. ఓకే, అంటే ఎటువంటి నిర్దిష్టమైన ఫీజు లేకుండా గురు శిష్య సంబంధంలో మాత్రం ఈ శాస్త్రాలను నేను బ్రహ్మ విద్యలు నేర్పడం జరుగుతుంది. ఈ అద్భుతమైన విద్యలు నేర్చుకోండి. ఓకే, దీనివల్ల ఏదో లక్షల కోట్లు సంపాదిస్తామని కాదు, మన జీవితాన్ని మనం సెట్ చేసుకొని మనం చాలా అభివృద్ధి పదంలో రావడానికి. నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నానంటే నా ఆరో ప్రాణం వాస్తు శాస్త్రం అని చెప్తున్నాను అంటే ఆ శాస్త్రం గొప్పతనం అర్థం చేసుకోండి. ప్రతి దానికి కూడా మనకి సైంటిఫిక్ అనాలిసిస్ ఉంది. కొన్ని ఆల్రెడీ చెప్పుకున్నారు, కొన్ని ఇంకా ఇప్పటికి కూడా నిరూపితం కాకపోవచ్చు, దీనికి దానికి లింక్ ఏంటని చెప్పలేకపోవచ్చు. కానీ ఇది ఒక అద్భుతమైన శాస్త్రాన్ని గ్రహించండి.
మరి ద్వారాలు కిటికీలు సరి సంఖ్యలో ఉంటే ఏమవుతుంది? అసలు సైంటిఫిక్గా దానికి ఉన్న రీజన్ ఏంటి? బేసి సంఖ్యలో ఉంటే ఏమవుతుంది? చాలా క్లారిటీగా చెప్పినందుకు ధన్యవాదాలు గురువు గారు.
నమస్తే నాన్న, హరి ఓం శివ.